సార్ బాబుని సార్.
ఆ, సార్ ఏంటి జీవికి ఆత్మ ఉండదని ఎవడు చెప్పాడు సార్?
జీవికి ఆత్మ ఉండదని బైబిల్లో రాయబడింది సార్.
అందుకని బైబిల్ పనికి మాలింది అనేది ఊరికే అంటానా నేను?
ఆ, సరే సరే వదిలేయండి సార్. ఇప్పుడు మీ మీ మీరు బైబిల్ మీద ఇట్లా మాట్లాడే పని అయితే మీరు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
కాదు కాదు, నేను అన్నదాన్ని కాదు.
నేను నేను చెప్పేది అదే.
పెదబాబు గారు, పెదబాబు గారు, నే పెదబాబు గారు, నాకు మనుషులు ముఖ్యం, మత గ్రంథాలు కాదు.
ఇప్పుడు మీరు మై- మీరు మీ మైండ్ సెట్ మీరు మార్చుకున్నప్పుడు ఆ, చెప్పండి. ఆ, ఓకే.
నేను ఎందులో తప్పున్నా ఖండిస్తా.
ఆ, ఓకే.
మూడు పుస్తకాలు ఎదురుగా పెడదాం, భగవద్గీత, బైబిల్, ఖురాను.
ఉమ్, ఓకే.
ఎక్కడ మానవత్వానికి వ్యతిరేకంగా ఉందో దాన్ని మనం దాన్ని చింపేద్దాం, లేకపోతే మార్కర్ పెన్తో కొట్టేద్దాం.
ఆ.
Are you ready?
అట్లా కాదు, నే- నేను నేను ఎంత సార్, నేను నా- మీరు నాలాంటి వాళ్ళు కాదు. మీరు ఏకేవైసీ డబ్ల్యూ అనిల్ కుమార్ గారినో లేకపోతే జాన్ కోయా గారినో, మీరు అట్లాంటి వాళ్ళతో మీరు డిబేట్ చేయాలా?
ఎవడైతే ఏంటి సార్, ఎవడైతే ఏంటి, అంతా మనకి పుట్టిన వాళ్ళకి ఏమైనా బయట వాళ్ళు పుట్టారా ఏంటి?
విజయప్రసాద్ రెడ్డి ఒకటేమైనా మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు విజయప్రసాద్ రెడ్డి అయితే.
నేను ఆయనకి వెంటనే చెప్పాను.
ఆ, మీరు రాలేదు మీరు రాలేదు అని చెప్పి ఆయన బాధపడతా ఉన్నాడు.
కాదు కాదు కాదు, ఏం పేరు, పెదబాబు గారు, నే నేను చాలా స్పష్టంగా చెప్పాను.
ఆ, ఆ, నేనేనండి, చెప్పండి. Yeah,
Anybody want to sit with me they must be qualified.
yeah.
నేను స్పష్టంగా చెప్పాను, నేను క్రిస్టియన్స్తో డిబేట్ చేస్తా, ఫిఫ్టీ ఫిఫ్టీ గాలతో కాదు. ఎందుకంటే వాడు చివరి తోక సార్ సార్ తొక్కేం కాదు, బైబిలే పనికి మాలింది, అందులో పిహెచ్డి ఏంటి సార్?
వాళ్ళు ఫిఫ్టీ ఏంటండి, వాళ్ళు బైబిల్లో పిహెచ్డి చేశారు, మీ మీలాంటి గ్రంథాల్లో పిహెచ్డి చేశారు. ప్ర- ప్రతి విషయాన్ని వాళ్ళు ఓపెన్ చేసి బ- సమాజానికి చూపిస్తా ఉన్నారు.
సరేనా సరేనా సరే సార్, మీరు చదివారా?
అట్లా అట్లా కాదండి, అట్లా కాదండి, సమా సమాజానికి మొత్తం ఇప్పుడు వాళ్ళు వాళ్ళని తప్పని ఖండించడానికి మీ బ్రాహ్మణ
పోనీ వాళ్ళు కూడా వద్దు సార్. సార్ మీరు చదివారా సార్? సార్ వాళ్ళు మాకు పుట్టిన వాళ్ళే సార్.
ముందుకు రాలేదు ఇంతవరకు.
సార్ ఈ విజయప్రసాద్ రెడ్డి ఏం బయటోడు పుట్టలేదు, మీరు బయట వాళ్ళు పుట్టలే సార్.
అట్లా కాదండి, మీ మీ బ్రాహ్మణ ఫస్ట్ మీ బ్రాహ్మణ వర్గం ముందుకు రాలేదండి.
సార్ పెదబాబు గారు,
వాళ్ళు ధైర్యం చేయడానికి మీ బ్రాహ్మణ వర్గానికి మరి దమ్ము ధైర్యం లేదు. మరి మీరెంతటోళ్ళండి?
పెదబాబు గారు, వాడు రెడ్డి లేకుండా బతకగలడా?
మీకు అసలు ఏమాత్రం లేదు.
వాడు రెడ్డి లేకుండా బతకగలితే నాకు ఫోన్ చేయమని చెప్పండి. ఏదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినాడు చెప్పండి, మీరే ఫోన్ చేసి చెప్పండి. విజయప్రసాద్ రెడ్డి రెడ్డి లేకుండా బతకగలిగితే ఫోన్ చేయమని చెప్పండి. ఆడక్క తినేవాడు.